ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన రోజును మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదివి వాక్యమును ధ్యానం చేసుకుందాము. దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకుము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మనం చదివినటువంటి వాక్య భాగములో దయను సత్యమును ఎన్నడు నిన్ను విడిచిపోనీయకుము అంటే సత్యంగా బ్రతకడం, ఎదుటివారి మీద దయ చూపించడం. సత్యము తన జీవితంలో ఉండాలి, సత్యముగా జీవించాలి, సత్యంగా బ్రతకాలి. అసలు సత్యము అనేటువంటి మాట బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తును చూపిస్తుంది. యేసుక్రీస్తు వారు స్వయంగా అన్నారు ఒకసారి, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు. అంటే సత్యము అంటే యేసుక్రీస్తు వారు, అంటే ట్రూత్, నిజము. ఇంకా భూమి మీద ఎన్నడూ ఒకసారైనా నోటితో అబద్ధమాడని వ్యక్తి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగిన వ్యక్తి, మాట్లాడిన వ్యక్తి దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన మాట అవునని ఎప్పుడు కాదనలేదు, కాదు అన్నదాన్ని మరలా అవునని అనలేదు. అది సత్యం అంటే. కాబట్టి ఓ మానవుడిగా మనం కూడా సత్యంగా జీవించడం నేర్చుకోవాలి, క్రీస్తు వలె బ్రతకడం నేర్చుకోవాలి. యథార్థంగా, నమ్మకత్వం, ఎన్ని పర్యాయ పదాలు. అలా జీవిస్తూ ఎదుటివారి మీద దయ చూపిస్తూ మనం బ్రతికినప్పుడు మరి మనకు గొప్ప కృప ఉంది అని లేఖనం తెలియజేస్తూ ఉంది. అప్పుడు ఏం జరిగిద్దంట మనకి? ఏమంటాడు? దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నువ్వు దయనొందుతావు. మనుషుల దయనొందటానికే కొన్ని పనులు చేస్తాం. అన్నదానాలని, మంచి మాటలని, మర్యాదలని, ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యమని, కష్టాల్లో ఉన్నవాడికి సహాయమని, ఇది మనుషుల నుండి దయ పొందడానికి చేసే పనులు. కానీ దేవుని నుండి మనుషుల నుండి మనం దయ పొందాలి అని అంటే ఖచ్చితంగా సత్యంగా బ్రతికేవాడు కావాలి భూమి మీద. అదే రీతిగా ఎదుటివారి ఎడల కష్టమైన, సుఖమైన, బాధ అయినా, ఏ సందర్భమైనా వారి మీద దయ చూపించాలంటే కఠినత్వం, కఠినత్వం ఎదుటివారి మీద జాలి దయ లేని కఠినత్వపు మనసు మనిషికి ఉండకూడదు. జాలి, దయ, కనికరము ఇలాంటి మృదువైనటువంటి గుణాల చేత నింపబడినప్పుడు మనుషులు కూడా గుర్తిస్తారు, ఈ వ్యక్తి కఠినాత్ముడు కాదు, ఈ వ్యక్తి మంచివాడు, ఈ వ్యక్తి పుణ్యాత్ముడు, ఈ వ్యక్తి నీతిమంతుడు, ఈ వ్యక్తి దయగలిగిన వాడు, ఈ వ్యక్తి ప్రేమ కలిగిన వాడని మనము మనుషుల దయ కూడా పొందుతాం. ఎప్పుడైతే మనుషుల దయ, దేవుని దయ పొందుతామో మనము వర్ధిల్లుతామని వాక్యంలో రాయబడింది. వర్ధిల్లుతామని వాక్యంలో రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటంటే, సత్యమునకు దూరంగా జీవించొద్దు, సత్యమును కలిగి జీవించాలి. క్రీస్తుని కలిగి క్రీస్తు వలె బ్రతకడానికి మనం ప్రయత్నం చేస్తే ప్రభు మనకు సహాయం చేస్తాడు. ఏమండి, అవి కంఠభూషణముగా అంటే మెడలో వేసుకున్నటువంటి హారం ఎదుటివారికి మనమేం చూపించుకోవాలని అనుకోకపోయినా కనబడుతుంది. ఎక్కువ స్త్రీలు ధరిస్తూ ఉంటారు కంఠభూషణాలు. ఏమండి, మెడలో వేసుకున్నటువంటి హారము మనం చూపించుకోనక్కర్లే, అది ఆటోమేటిక్ కనబడుతుంది. అలాగనే ఎదుటివారికి నువ్వేమో నేను నీతిమంతుణ్ణి అది ఇదని నువ్వు ప్రత్యేకంగా నిన్ను గురించి నువ్వు డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. నీవు స్వభావ సిద్ధంగా అసలు ఇంకా అలవాటుగా అలవాటు అలవాటుగా అలా భక్తి చేయడం, అలవాటుగా అలా మంచి వ్యక్తిగా మారిపోవడం, అలవాటుగా మంచిగా జీవించడం అనేది, అలవాటుగా మంచి మాటలు మాట్లాడడం అనేది, మేలే కోరడం, ఎదుటివానికి ఎప్పుడు మేలే కోరడం అనేది అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అది నీ మాటల్లో, అది నీ వస్త్రధారణలో, అది నీ ప్రవర్తనలో, అది నీ జీవితంలో ప్రతిరోజు అందరికీ కనబడుతుంది. ఈ వ్యక్తి ఇలాంటోడండి, ఈ వ్యక్తి స్వభావం మంచిది, ఈ వ్యక్తి గుణం మంచిది, ఈ వ్యక్తి మాటలు మంచి మాటలు, ఈ వ్యక్తికి మేలు చేసే స్వభావం ఉంది, ఈ వ్యక్తి ఎదుటివాడిని ఇబ్బంది పెట్టడు, కీడు చేయడు, నష్టపరచడు అని నిన్ను గూర్చి ఆటోమేటిక్గా ఒక సెంటు కొట్టుకున్నవాడు ఈ సెంటు వాసన అందరికి వస్తే బాగు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ సెంటు తన స్వభావము, తనకు ఉన్నటువంటి ఆ సువాసన అది ఆటోమేటిక్గా అందరినీ ఆకర్షిస్తూనే ఉంది. అలాగనే నీ స్వభావము ఈ స్థితిలోనికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీ మీద దేవునికి దయపడుతుంది, మనుషులకు కూడా దయపడుతుంది. నువ్వు మంచివాడు అవుతావు, వర్ధిల్లుతావు. ఈ స్వభావమును మనం అలవర్చుకుందాం. ఇలాంటి మంచి సుగుణాల చేత నింపబడదాం. Thank you. God bless you. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, నమ్మదగిన దేవ, మీ పాదములకు స్తోత్రం. నీ మేలు చేత మమ్మల్ని నింపండి, మీ దయ అనేటువంటి స్వభావంతో మమ్మల్ని నింపండి, సత్యము అనేటువంటి సుగుణముతో మమ్మల్ని నింపండి, నీతి, యథార్థత, నమ్మకత్వము అనేటువంటి అయ్యా నా తండ్రి గుణగణాలతో మేము అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. ఎదుటివారికి మేలు చేయాలనేటువంటి కాంక్షతో మేము బ్రతికే భాగ్యం ఇవ్వండి. కుటుంబాల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో వారి బాధలు, వ్యాధులు, సమస్యలు యేసు నామమున తొలగిపోనుగాక. తండ్రి మీ కొందనాలు. నీ నామమున ప్రార్థించి అద్భుత ఆశ్చర్య కార్యాలు పొందడానికి, ఆశీర్వదించబడ్డానికి సహాయం చేయండి. యేసయ్య నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. Amen. Thank you. God bless you.
మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఈ వాక్యం షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. దేవుని చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. Okay, God bless you.